నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అప్పుల బాధలు తాళలేకపోతున్నాం అనే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది తగ్గుతుంది అని ఎంతో ఆశతో ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. కానీ తగ్గేవి తగ్గినా పెరిగేవి పెరుగుతూనే ఉన్నాయి. ఏంటి ఇలా బ్యాలెన్స్ అవుతుంది అని అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఏదైనా మార్గం ఉంటే బాగుండు. ఒక్కొక్కరికి కొన్ని కొన్ని రెమెడీస్ పనిచేయవు, అంటే చేసినా దానివల్ల యూజ్ లేదండి అని అంటుంటారు. కొంతమంది అరే ఇది చేయగానే మా పని అయిపోయింది అని అంటుంటారు.
అవును.
ఎక్కడ బ్లాకేజెస్ ఎక్కడో ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కనెక్ట్ అవుతుంది అని అనిపిస్తుంది.
అవును.
మిమ్మల్ని కూడా నేను చాలా సార్లు అడిగాను చెప్పండి అని. ఈ రోజు చెప్పదలుచుకున్నారు మీరు. <laughs> చెప్పండి, ఏం చేయమంటారు ఈ అప్పుల బాధ నుంచి బయటపడాలి?
<laughs> తప్పకుండా నాన్న. అసలు అప్పులు అనేది ఎందుకు పుడతాయి? ఎందుకు వీళ్ళు సా ఆహ్, వస్తాయి? అప్పులు ఎందుకు తీర్చలేకపోతున్నారు? కొన్ని జాతకాలకి అప్పులు ఈజీగా వచ్చేస్తాయి. వాళ్ళు తీర్చలేరు. జస్ట్ చక్కగా పుట్టేస్తారన్నమాట.
పుడుతుంది, అప్పు పుడుతుంది,
ఇలా ఫోను చేయగానే నీకు నేను పంపించేస్తాను. యాభై వేలు లక్ష రూపాయలు సరిపోతాయి, యాభై వేలు సరిపోతాయి, లక్ష ఇమ్మంటావా అని అడుగుతారు.
<laughs> అమ్మ బాబోయ్,
ఇలాగా అడిగితే అవతల వాళ్ళకేమనిపిస్తది?
అప్పు పుడుతుంది,
ఆ! పర్లేదు మనం సాధించేస్తాం, ఇచ్చేయొచ్చు, మనం నమ్మి ఇస్తున్నారు గనుక అని చెప్పి అలా చేస్తున్న అప్పులున్నాయి. అలాగను వాళ్ళు కొంతమందికి జాతకంలో యోగం అన్నమాట అది. వాళ్ళకి కావాలంటే డబ్బులొస్తాయి. కానీ వాళ్ళు తీర్చలేరు. సో, ఇలాంటి జాతకాలున్నాయి. కొన్ని జాతకాల్లో అప్పు చేయకూడదు వాళ్ళు.
చేయకూడదు.
రూపాయి అప్పు చేసినా వాళ్ళు తీర్చలేరు జీవితంలో. వాళ్ళ జాతకం అది. సో, వాళ్ళు ఒకవేళ ప పొరపాటున ఒక రూపాయి అప్పిచ్చారు. ఈ రూపాయికి వడ్డీ, వడ్డీ, వడ్డీ వేసుకుని పె పెరుగుతుంది తప్ప వాళ్ళు ఆ రూపాయి ఇవ్వలేకపోతారు.
అయ్య బాబోయ్.
అన్నీ తీరుస్తారు, వీళ్ళు తీర్చలేరు. అది కొన్ని రుణం. అలాంటి రుణానుబంధాలు మన జాతకంలో ఉంటాయి. అది జాతకంలో ఉండే పర్సనల్ ఇప్ ఒక పని ఏదైనా చేశాము అంటే అది మన జాతకంలో ఉందని గాని అని అర్థం. ఒక అప్పు వస్తుంది, మన జాతకంలో యోగం ఉంది. అప్పు తీర్చలేకపోతున్నాం, మన జాతకంలో యోగం ఉంది. అప్పు ఎంతకీ తీ తీరట్లేదు, అది మన జాతకంలో అనుభవించాల్సిన కర్మ ఉంది.
కరెక్ట్.
ఇవన్నీ రా ఇవన్నీ మాట.
రైట్.
ఇవన్నీ క కన్నా మనం అసలు జాతకం తెలీదు. కానీ అప్పులు తీరాలి. ఖచ్చితంగా ఎవరిని పూజించాలి అంటే పంచముఖ ఆంజనేయ స్వామిని.
ఓ
పంచముఖ ఆంజనేయ స్వామిని ఇంటి గుమ్మంలో పెట్టుకోవాలి లోపల. అంటే ఇంట్లోంచి ఆహ్, ఎవరైనా ఇంట్లోకి వస్తుంటే వాళ్ళకి ఎదురుగుండా కనిపించినట్టు ఈ ఫోటో. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఫోటో ఇంటి ముందులో పెట్టుకోవడం అంటే ఇంటి ముందు అంటే ఇంటి బయట కాదు. ఇంటి లోపల హాల్‌లో.
లోపల హాల్లో
హాల్‌లో పెట్టుకుంటే మన డోర్ తీయగానే మన ఇంట్లోకి ఎవరైనా వస్తున్నారనుకో ఆ పంచముఖ ఆంజనేయ స్వామి ఆ కనిపించాలి.
ఫస్ట్ ఆ ఫోటో కనపడాలి.
అలా పంచముఖ ఆంజనేయ స్వామిని ఫోటో పెట్టుకోవాలి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామికి సింధూరంతో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు. ఇంట్లో దేవుడి రూమ్‌లో చేసుకోవచ్చు. అక్కడ ఫోటో పెట్టాను, ఫోటో దగ్గర చేయట్లేదు. దేవుడి రూమ్‌లో పంచముఖ ఆంజనేయ స్వామిని తలుచుకొని అక్కడ సింధూరంతో పూజ చేసుకోవాలి.
ఎలా, ఏ పూజ?
హనుమాన్ చాలీసా లేకపోతే హనుమాన్ మంత్రం, ఈ విధంగా పూజ చేయాలి. సో ఇలా ఎప్పుడు చేయాలి అంటే ప్రతిరోజు చేసుకోవచ్చు. అయితే ఈ పూజ ప్రారంభం చేయడం ఎప్పుడైనా సరే, ఏదైనా సరే పౌర్ణమి శనివారం కలిసి వస్తే ఆ రోజు ప్రారంభం చేయండి, ఇంకా బాగా విశేషమైన ఫలితం వస్తుంది. అలాగే చేయొద్దని కాదు, రేపు నుంచి చేయాలనుకుంటే చేయండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విశేషాలు ఉన్నాయి. పౌర్ణమి రోజును ఏ పని ప్రారంభించినా మళ్ళీ పౌర్ణమికి ఆ పని తీరుతుందని ఒక మనకి ప్రమాణం ఉంది మన మన యోగాల్లో.
బాబా అంత ఫాస్ట్గా జరుగుతుంది
అందుకే ప్రతి ఆ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే చంద్రుడు తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్ అండి.
అవును.
మన మనసు తొందరగా మారుతూ ఉంటుంది. పౌర్ణమి రోజు అయితే పూర్తి కళలతో ఉంటాడు ఆయన. ఆ యోగం మనకి లభ్యమవుతుంది. సో అందుకని ఆ రోజు ఏ పని ప్రారంభించినా మళ్ళీ పౌర్ణమికి ఆ పని అయిపోయి మళ్ళీ మనసు ఉల్లాసంగా మళ్ళీ ఆ నమస్కారం చేస్తామని ఒక శాస్త్రం ఉంది మనకి. సో అందుకని పౌర్ణమి శనివారం, ఏ రోజున శనివారం పౌర్ణమి వస్తే అది చాలా విశేషం. అంటే పెద్ద పెద్ద అప్పులు ఉంటాయి, కొన్ని కోట్ల రూపాయల అప్పులు ఉంటాయి. అమ్మో ఇది తీర్చాలంటే అంత ఈజీ కాదండి, కొన్ని లక్షలు ఉన్నాయి. వాళ్ళు శనివారం పౌర్ణమి రోజు మొదలు పెడితే ఖచ్చితంగా వాళ్ళకి దారి దొరుకుతుంది, తీర్చడానికి ఒక దారి దొరుకుతుంది. అంటే వెంటనే పౌర్ణమి కోట్లు తీర్చేస్తుంది కాదు, కానీ మనస్ఫూర్తిగా మనస వాచ కర్మ మనం ఏదైతే శ్రద్ధ పెడతామో ఖచ్చితంగా తీరుతాయి.
రైట్, సరే.
సో అలా శనివారం పౌర్ణమి, లేదు శనివారం రోజు ప్రారంభం చేయండి. సో ఏ శనివారమైనా ప్రారంభం చేయండి,
శనివారం, ఏ శనివారం అయినా ప్రారంభం. అయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని తెచ్చుకుంటాము, సింధూరంతో పూజ చేస్తాము.
పూజ చేస్తాము.
ప్రతిరోజు చేస్తామండి?
నలభై ఒక్క రోజులు ప్రారంభం శనివారం, శనివారం ప్రారంభం చేయాలి నలభై ఒక్క రోజులు.
నలభై ఒక్క రోజు.
సో నలభై ఒక్క రోజులు శనివారం పూట పొద్దున్నే చక్కగా పూజ చేసి తీపి పూరీలు చక్కగా, ఎందుకంటే అప్పాలు స్వామివారికి ఇష్టమే, కానీ చాలా మందికి అప్పాలంటే తెలీదు, కొంతమందికి రావు సరిగా. అందుకే చక్కగా గోధుమ పిండిలో బెల్లం బాగా వేసి చక్కగా కలిపి ఉండలు చేసి దాన్ని పూరీలా చేయండి. ఇంతంత పూరీలు కాదు, ఇంతంత పూరీలు. అందుకే ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి కదా, మన మనసు ఎప్పుడు కూడా పెట్టే విషయంలో చిన్నగా ఆలోచించకూడదు, పెద్దగా ఆలోచించాలి.
అవును.
అప్పుడు మనకి ఆ పనులు తొందరగా అవుతాయి. సో అందుకే ఈ సైజు పూరీలు చేయండి చేయగలిగితే. లేదు మాకు అంత రావండి ఒత్తలేకపోతాం అంటే సో ఇంతంత సైజు చేయండి. ఏంటి ఇరవై ఒక్క పూరీలు ప్రతిరోజు నైవేద్యం పెట్టి ప్రసాదంగా మీరు తీసుకొని పంచేయండి.
ఇరవై ఒక్క పూరి. ఓ
సో ఇలా మీరు పంచడం వల్ల మీ జాతకంలో ఉండే కర్మయోగం తగ్గుతుంది. సో ఎందుకంటే రుణబాంధ రుణబంధం తీరాలి, ఆ రుణబంధం నుంచి మనం బయటపడాలి అంటే మన జాతకంలో యోగం ఉండాలి. ఆ యోగం ఉన్న వాళ్ళమే తీర్చగలం, లేకపోతే తీర్చడం అవ్వదు. సో యో ఒకవేళ జాతకం తెలీదు, ఉందో లేదో తెలియదు, కానీ అప్పుల బాధ ఉంది అంటే జాతకంలో ఆ యోగం ఉందని అర్థం. సో చాలా ఇబ్బంది పడుతుందని అర్థం. సో ఇలా నలభై ఒక్క రోజులు ఈ పూరీలు పంచడం వల్ల వీళ్ళకి అప్పుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. చాలా చిన్న చిన్న అప్పులు ఉంటే చకచకా తీరిపోతాయి చాలా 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 మందికి.
ఓ <laughs> యాచకులకి పంచేయచ్చా అండి ప్రతిరోజు?
ఎంతో మంది యాచకులు పంచవచ్చు, మన ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టచ్చు, ఎవరికైనా పెట్టచ్చు. ఎందుకంటే అది ప్రసాదం,
అంటే ఇరవై ఒక్క ఇరవై ఒక్క అంటున్నారు కాబట్టి చక్కగా ఇంటి సభ్యులు తింటూ ఎవరికైనా కూడా పంచి పెట్టచ్చు.
ఎవరికైనా పంచవచ్చు, చక్కగా
ఇంటికి ఎవరు రావట్లేదు ఇప్పుడు, ఎవరు పెద్దగా గెస్ట్లు ఇంటికి వచ్చేది అది ఉండట్లేదు కదా, యాచకులకి పంచేయచ్చు కదా.
పంచేయచ్చు. చక్కగా ఎర్రని కుక్కలకి పెట్టచ్చు, నల్ల కుక్కలు కాకుండా ఎర్ర కుక్కలకి పెట్టాలి.
సో, పెట్టడం వల్ల కూడా మంచిది.
బ్రౌన్ బ్రౌన్వి.
బ్రౌన్‌వి. సో, అలాంటి కుక్కలకు పెడితే కూడా ఉపయోగం ఉంటుంది. చాలా మంచి విశేష ఫలితం వస్తుంది. కాకపోతే ఇక్కడ మనసుని ఖచ్చితంగా నమ్మకం నమ్మాలి. ఇది చేయమన్నారు అవుతుందో అవ్వదో, చేస్తే అవుతుందో అవ్వదో, అయి ఇది అవ్వనే అవ్వదు.
అయిపోయింది అయిపోయింది. ఇక అవుతుందో అవ్వదో అనుకుంటే అయిపోయినట్టే, ఇంకా పని అవనట్టే.
అవ్వదు. అంతే. ఏదైతే మన ఆంజనేయ స్వామిని ప్రార్థన అంటే ఒక విషయం ఉంది. ఆంజనేయ స్వామి ఎన్ ఎలా ప్రార్థన చేస్తారు రాముల వారిని? రామ, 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 రామ అని చేస్తూనే ఉంటారాయన. సో, ఆయన ఎంత బోలాగా చేస్తారో, మనం అంత బోలాగా ఆయన ప్రార్థన చేస్తేనే ఇస్తారు. నువ్వు తీర్చేస్తావు నాకు సంబంధం లేదు. నీకు నీకు అప్పచెప్పేసాను నువ్వే తీర్చాలి అని చెప్పి అలా ఆయన చెప్పి సంకల్పం చెప్పి పూజ చేయడమే. నీ నీ చేతిలో పెట్టా. ఇక నీ నీదే బాధ్యత అని చెప్పి వదిలేయాలి. అంతేగాని చెప్పారు, రెమెడీ చెప్పాము, చేసాము.
<laughs>
కానీ అవుతుందో అవ్వదో, అయినా సరే చేద్దాంలే చెప్పారు గదా!
గజేంద్ర మోక్షంలో కూడా మనం విన్నాం కదా, ఉన్నాడో లేడో ఉన్నాడో లేడో వస్తాడో రాడో అనుకున్నంతసేపు రాలేదు, వచ్చేసాడు వస్తున్నాడు అన్నప్పుడు వచ్చాడు.
ఆ! రాలేదు. వచ్చారు.
సింపుల్.
ఏదైనా సరే మన నమ్మకము అది బలంగా పనిచేస్తుంది. నమ్మకం లేకుండా ఏ పని చేసినా పని చేయదు. అది ఎంతటి విశేషమైనా సరే. సో, మనకి ఆది శంకరాచార్యులు వారి శిష్యుల్లో పాద పద్మాచార్యులు అని చెప్పేసని ఉన్నాయి. ఆయన పేరు పాద పద్మాచార్యులు కాదు కదా! ఆయన పద్మాచార్యులు. ఇటు రా అంటే యమునా నది దగ్గర ఆయన ఉంటే ఇలా రా స్వామి అంటే ఈ నది దాటి ఎళ్ళాలా? ఇలా రా వస్తున్నా గురువుగారు అంటే టపటపటప వచ్చేసారాయన. ఆ నదిలో నుంచి నడుచుకొచ్చేసారాయన.
నడిచేసి అవును అవును దారిచ్చేసింది.
ఎందుకు? గురువుగారు పిలిచారు నమ్మకంతో వచ్చేసింది. ఆ ఒక్కొక్క చోట పద్మాలొచ్చాయి ఆయన నడిచిన చోట. అందుకే ఆయన పద్మ పాద పద్మాచార్యులు అని చెప్పేసి అని చెప్పారు.
పాద పద్మ.
సో, తిరిగి చూస్తే ఎలా వచ్చారు అని చూస్తూ చూస్తే అక్కడ అన్ని పద్మాలే ఉన్నాయి. అంటే ఆ నది నుంచి ఎలా దాటి వచ్చారు అంటే ఆయన ఒక నమ్మకం. గురువు పిలిచారు వచ్చేసాను.
రైట్
అలాంటి నమ్మకం, విశ్వాసం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ పని అయిపోతుంది.
రైట్ నలభై ఒక్క రోజులు చేయమంటున్నారు. ఆడవాళ్ళు ఒకవేళ చేస్తున్నట్టయితే మధ్యలో అడ్డు వస్తుంది కాబట్టి అడ్డు అయిపోయిన తర్వాత ఐదో రోజు నుంచి చేసుకోవచ్చా అండి?
చేసుకోవచ్చు. అది.
ఐదో రోజు సంబంధం
ఎప్పుడైనా ఋతుక్రమం మనకు సంబంధం లేదు నాన్న. ఆహ్, వచ్చినప్పుడు అది ఆటంకం కింద ర రాదు.
కాదు,
అది ఫైవ్ డేస్ పక్కన పెట్టేసి మళ్ళీ మొదలుపెట్టి ఇది కంటిన్యూ అవ్వచ్చు.
నేచర్ కదా.
చేసుకోవచ్చు. మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ పూజని. ఆడవాళ్ళు చేయలేదు, మగవాళ్ళు కూడా చేయొచ్చు. ఆడ, మగ ఇద్దరు కలిసి చేయొచ్చు.
రైట్. హనుమాన్ చాలీసా చదువుతూ సింధూరాన్ని స్వామికి సమర్పించి ఆ సింధూరాన్ని మళ్ళీ మనం ధారణ చేసుకోవచ్చు కదా.
సమర్పించి చక్కగా ధారణ చేసుకోవచ్చు. సింధూరం పెట్టుకొని బయటికి వెళితే.
ప్రతి ఒక్కరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అండి. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.